talambralu ఎందుకు పోసుకుంటారు? వివాహతంతులో ప్రథమంగా నాలుగు సార్లు ఒకరిపై ఒకరు పోసుకొని ఆపై పోటీ పడి మరి ఒకరిపై ఒకరు సంతోషంగా పోసుకుంటారు. ఆ సమయాన మన్ మంత్రాలకు అర్థం సంతాన వృద్ధి చెందాలని మగవాడు, ధనధాన్యాలు వృద్ధి చెందాలని వధువు, ఇలా సమస్త సంపదలు సుఖాలు కావాలని జరు ఇరువురు భగవంతుణ్ణి కోరుకోవటమే తలంబ్రాల యొక్క ఉద్దేశం. సప్తపది అనగా ఏంటిది? వధువుని ఏడడుగులు నడిపిస్తూ నన్నే సదా అనుసరించు, పరమేశ్వరుడు నీతో నా నీవు నాతో నడిచే అడుగులతో ఇం ఒక్కటిగా చేయి, మనల్ని ఒకటిగా చేయాలి. ఇంకా అన్నాన్ని, శక్తిని, బుద్ధిని, సుఖాన్ని, పశువృద్ధిని, ఋతు సంపదను, ఋత్విక్ సంపదను కలుగ చెయ్యాలి. ఇరువురము ధర్మ మోక్ష సుఖ కార్యాలను కలిసి చేద్దాము అనే అదే ఈ సప్తపది యొక్క అంతరార్థం. పెళ్లిలో మంగళసూత్రం కట్టడంలో పరమార్థం ఏమిటి అంటే, పెళ్లి కొడుకైన నేను నీ మెడలో మాంగళ్యం కడుతున్నాను, నా నీ జీవి జీవనం ఈ క్షణం నుంచి ప్రారంభం. నిండు నూరేళ్ళు పూర్ణ ఆయుష్తో మనం కలిసి ఉండాలి. రెండు తాలిబొట్లు గౌరీ శంకరులకు పరస్పరం ఒక్కటై అత్తింటి వారిని పుట్టింటి వారిని రెండు తాలిబొట్ల వలె సదా కలిసి ఉంచి సుఖంగా జీవితాన్ని గడుపుదామని పరమార్థం. అలాగే పెళ్లిలో మామ అల్లుడి కాళ్ళని కడగటంలో అంతరార్థం ఏమిటి? ఓ పెండ్లి కుమార, పంచభూతాల సాక్షిగా అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసిన నా పుత్రికని, నా కన్యామణిని ధర్మ అర్థ కామ మోక్షాలకై నీకు సమర్పిస్తున్నాను, దానమిస్తున్నాను. ఈ దానం వల్ల నాకు బ్రహ్మలోక ప్రాప్తి కావాలని అడుగుతున్నాను. ఓ వరుడా, నీవు ఆ సమయాన సాక్షాత్తు శ్రీమన్నారాయణుడవని, నా బిడ్డ లక్ష్మీదేవి అని, కాబట్టి అంతటి నీకు కాళ్ళు కడుగుతున్నాను అని వధువు తండ్రి వరుడి యొక్క కాళ్ళు కడుగుతారు. అందుకే అంతా వారిపై అక్షింతలు వేసి లక్ష్మీనారాయణులుగా భావించి నమస్కరిస్తారు. నల్లపూసలు ఎందుకు ధరిస్తారు? మంగళసూత్రంతో పాటు నల్లపూసలు గొలుసుగా ధరించటం మన హిందూ సాంప్రదాయం, చాలా అందము కూడా అండి. దుష్టశక్తులు తన మాంగళ్యం మీద పడకుండా ఉండటానికి ముఖ్యంగా ధరిస్తారు. అంతేకాకుండా నల్లపూసలు సంతాన సాఫల్యానికి, దానానికి, సుఖానికి చిహ్నాలు. నల్లపూసలు మంగళకరమైన సౌభాగ్యకరమైన ఆభరణం. చూడండి, మహిళలు నల్లపూసలు వేసుకుంటే ఎంత అందంగా కనిపిస్తారు. కాబట్టి మన వివాహాది శుభకార్యాలలో ఎన్నో అంతరార్థాలు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఆచరిద్దాం, అనుసరిద్దాం, హిందూ సాంప్రదాయాన్ని నిలబెట్టుకుందాం. స్వస్తి.